మకర రాశి క్యాప్రికాన్ మార్చి 21 2025 దినఫలాలు. పంచాంగం తిథి కృష్ణపక్ష ద్వాదశి ఉదయం 10:15 వరకు, అనంతరం త్రయోదశి ప్రారంభం. నక్షత్రం పునర్వసు నక్షత్రం రాత్రి 8:40 వరకు, తరువాత పుష్య నక్షత్రం. యోగం హర్షణ యోగం మధ్యాహ్నం 2:45 వరకు, తరువాత వజ్రయోగం. కరణం గరజకరణం మధ్యాహ్నం 12:30 వరకు, తరువాత వణిజకరణం. రాహుకాలం ఉదయం 9:00 నుండి 10:30 వరకు. యమగండం మధ్యాహ్నం 1:30 నుండి 3:00 వరకు. గుళిక కాలం ఉదయం 6:00 నుండి 7:30 వరకు. రాశి ఫలాలు. ఆర్థికం. మకర రాశి వారికి ఈ రోజు ఆర్థికపరంగా అనుకూలంగా ఉంటుంది. పెట్టుబడులు లాభాలను అందించగలవు. వ్యాపారులకు కొత్త ఒప్పందాలు లాభదాయకంగా ఉంటాయి. అప్పుల నుంచి బయటపడే అవకాశం ఉంది. అయితే ఖర్చులను నియంత్రించడంలో జాగ్రత్త వహించాలి. ఆకస్మిక ధన లాభ సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో శాంతి, ఆనంద వాతావరణం నెలకొంటుంది. జీవిత భాగస్వామితో సాన్నిహిత్యం పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మద్దతు లభించవచ్చు. పిల్లల విజయాలతో ఆనందం కలుగుతుంది. చిన్నపాటి వివాదాలు తలెత్తినా అవి త్వరగా పరిష్కారమవుతాయి. పెద్దవారి ఆశీర్వాదం పొందవచ్చు. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు సూచించబడుతున్నాయి. ఒత్తిడి, నిద్రలేమి సమస్యలు ఎదురవ్వవచ్చు. తగినంత విశ్రాంతి తీసుకోవడం మంచిది. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం ద్వారా శరీరానికి శక్తి లభిస్తుంది. యోగా, ధ్యానం చేయడం ద్వారా మానసిక ప్రశాంతత పొందవచ్చు. వృత్తి రంగంలో పురోగతి కనిపిస్తుంది. పై అధికారుల మద్దతు లభించవచ్చు. కొత్త ప్రాజెక్టులు చేపట్టే అవకాశం ఉంటుంది. ఉద్యోగ స్థాయిలో పదోన్నతి అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు లాభదాయకమైన ఒప్పందాలు కుదిరే అవకాశముంది. సహచరులతో మంచి అనుబంధం ఏర్పడుతుంది. విద్యార్థులకు ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. చదువుపై ఏకాగ్రత పెరుగుతుంది. పోటీ పరీక్షలలో విజయం సాధించే అవకాశముంది. గురువుల ఆశీర్వాదం లభించవచ్చు. కొత్త విషయాలను నేర్చుకునే ఆసక్తి పెరుగుతుంది. కృషికి అనుగుణంగా ఫలితాలు అందుతాయి. శుభ సూచనలు. శనివారం శని దేవుని పూజ చేయడం శుభప్రదం. నలుపు లేదా నీలం రంగు వస్త్రాలు ధరించండి. ఓం శనైశ్చరాయ నమః మంత్రాన్ని 108 సార్లు జపించండి. శనిగ్రహానికి నువ్వుల నూనెతో దీపం వెలిగించడం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు.
ముగింపు. ఈ రోజు మకర రాశి వారికి ఆర్థిక, వృత్తి, ఆరోగ్య, విద్యా రంగాలలో అనుకూల ఫలితాలు లభించనున్నాయి. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. వ్యాపారులకు లాభదాయకమైన పరిస్థితులు ఉంటాయి. ఆరోగ్యపరంగా చిన్న సమస్యలు ఎదురైనా అవి త్వరగా తగ్గిపోతాయి. ధైర్యంగా ముందుకు సాగితే విజయాలు లభిస్తాయి.